బంగ్లాదేశ్లో మన యొక్క హిందువులపై, మన హిందూ దేవాలయాలపై అక్రమంగా దాడులు చేస్తూ దేవాలయాలు కూల్చడం కానీ, లేకపోతే మన హిందువులు అక్కడ బతకనికి పోయిండ్రుగా జాబ్ చేయడానికి, దానికి వాళ్ళ మీద అక్రమంగా దాడులు చేసి చంపడం కానీ, దాదాపుగా రెండు వందల ఐదు మంది మీద దాడులు జరిగినాయి ఇప్పటి వరకు. అమ్మాయిల పైన అయితే విపరీతంగా, అవి మనం నోటితో చెప్పలేం, చూసినా కూడా పెయ్యి అన్నది ఇట్లా పులకరించిపోతుంది. ఆ విధంగా మనల్ని హింసించి మరణిస్తూ చంపే చంపేస్తున్నారు. ఇప్పటి వరకు రెండు వందల మంది పైన అయింది ఇప్పటికి నిన్నటి వరకు. దానిపైన నిరసనగా మన భారతదేశంలో అన్ని ఒక్కరు ర్యాలీలు కూడా జరిగినాయి. ఇక హిందూ విశ్వ హిందూ పరిషత్ వారు మన నారాయణపేట లోపల ఏం చెప్పారంటే, ఈరోజు వారికి మనం మద్దతుగా నిలబడి ఆ, షాపులు కానివ్వండి మొత్తం నారాయణపేట టోటల్గా బంద్ చేసిండ్రు. అదే సందర్భంగా మనం కూడా మన పాఠశాలను ఈరోజు బంద్ చేసుకుంటున్నాం. ఇదే విషయం ఇంటికాడ అమ్మ నాయనకు చెప్పాలి. ఎందుకంటే మీరు ఊక పోయి ఇంటికాడ పోయిన తర్వాత అన్న అంజాన్ వచ్చి ఇచ్చింది నువ్వేనా అన్నారు అనుకో, నన్ను తిడతారు. ఎందుకు ఇచ్చింది అంజాన్ అంటే మీరు ఏం చెప్తారు? ఏమో మాకు కూడా తెలియదు అనవద్దు. ఎందుకంటే చదువుకున్నా మనకు కూడా కొంచెం జ్ఞానం ఉంది కాబట్టి. అమ్మ ఇట్లా బంగ్లాదేశ్లో మన భారతదేశంలో ఆడ బతుకుతుంటే వాళ్ళ మీద దాడులు చేసిండ్రంట, చంపిండ్రంట, ఆడవారిని నన్ను చూడకుండా కూడా హింసించిండ్రంట. దాని గురించి మాకు ఇప్పుడు ఆడ వాళ్ళ కోసం ఇక్కడ మేము మద్దతు తెలుపుతున్నాం. వారి గురించి నారాయణపేటలో కూడా మొత్తం నారాయణపేట కూడా బంద్ ఉంది. మనం కూడా అందుకోసం కూడా బంధం ప్రకటించినాం అని చెప్పి ఇంటికాడ కూడా అమ్మ నాయన గోల కూడా చెప్పాలి. చెప్తున్న వాళ్ళకు కూడా విషయం అర్థమవుతుంది. ఓకేనా? భారత్ మాతాకి. సైలెంట్గా ఇంటికి వెళ్ళండి ఇక.